సరే సార్, ఇప్పుడు మీరు రకరకాల కేడర్లో పనిచేశారు. ఎన్ని స్టేట్స్లో పనిచే అంటే ఎన్ని ఎయిర్పోర్ట్లలో పనిచేశారంటే అంత నార్త్ సౌత్ అంట?
నేను చెప్పాను కదా ఇందాక, నైన్టీన్ నైన్టీలో చేరానని.
ఉమ్, అవును.
ఫస్ట్ ఫోర్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది.
ఉమ్,
ఆ ట్రైనింగ్ అయిన తర్వాత they will be posting to different stations.
Okay.
ట్రైనింగ్లో కూడా ఎగ్జామ్స్ పెడతారు.
ఉమ్,
ఆ ఎగ్జామ్స్ కూడా నేనే ఫస్ట్ యాక్చువల్గా మా మా బ్యాచ్లో.
ఉమ్హు.
ఆ తర్వాత నాకు కలకత్తా ఇచ్చారు పోస్టింగ్.
ఫస్ట్.
కలకత్తా Airport లో కొన్నాళ్ళు పనిచేశాను. ఆ తర్వాత తొంభై మూడులో
ఉమ్,
అస్సాంలో డిబ్రూగర్ అని ఒక Airport ఉంటుంది.
ఉమ్,
అంటే గౌహతి మెయిన్ సిటీ, డిబ్రూగర్ అనేది ఆల్మోస్ట్ ఎండ్లో ఉంటుంది, చైనా బోర్డర్కి వంద కిలోమీటర్లు.
ఉమ్, ఉమ్హు. ఓకే. ఆ, ఉమ్, ఉమ్.
సో అక్కడ పోస్టింగ్ వచ్చింది. అక్కడ ఉండగానే నేను అమెరికా వెళ్ళాను ట్రైనింగ్కి, డిపార్ట్మెంట్ పంపించిన ట్రైనింగ్కి.
యుఎస్లో కూడా ట్రైనింగ్ ఉంటారా? ఆహా.
ఒక త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఉన్నాను యుఎస్.
అంటే మన ఇండియన్ వాళ్ళకి కూడా ఎయిర్ ఫోర్స్లో వాళ్ళకి ఉంటుందా?
అంటే అలా కాదు, బేసిక్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇందాక మీకు చెప్పా కదా సర్వెలెన్స్ చూస్తామని, సర్వెలెన్స్ సంబంధించిన రెడార్స్ కొంటాము.
ఆ, ఉమ్, ఉమ్, ఓకే ఓకే. ఆహా.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బేసికల్గా ఎక్విప్మెంట్స్ కొంటాము.
ఉమ్,
ఎక్విప్మెంట్స్ కొన్న తర్వాత మనం మెయింటైన్ చేయాలి.
అవును.
అది పదేళ్ళు పదిహేను ఏళ్ళు సర్వీస్లో ఉంటుంది. ఈ పదిహేను ఏళ్ళు మనం మెయింటైన్ చేయాలి.
ఓకే ఓకే.
పదిహేను ఏళ్ళు మెయింటైన్ చేయాలంటే మనకి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయరు వాళ్ళు, మనం నేర్చుకోవాలి.
ఉహుం.
వాళ్ళు మన ట్రైనింగ్ ఇస్తారు how to maintain అని. ఆ ట్రైనింగ్ కోసం పంపిస్తారు.
I see.
మనం ఏ ఎక్విప్మెంట్ కొన్నా కానీ కన్సర్న్డ్ మ్యానుఫ్యాక్చర్ పంపిస్తారు.
మ్యానుఫ్యాక్చర్ ఎక్కడుందో అక్కడికి.
అది part of tender, కాంట్రాక్ట్లో part of tender అనమాట.
Okay, part of tender. Okay okay okay. అదేలే
అంటే ఎక్విప్మెంట్ కొన్నప్పుడు ఇంతమంది ట్రైన్ చేయాలి ఉంటుంది అన్నమాట.
అదేలే అదేలే. అదంతా Airport అథారిటీ వాళ్ళు చూసుకుంటారు అది. ఉమ్, పంపిస్తారు అదే.
పంపిస్తారు.
ఉమ్, ఉమ్,
పంపించి అలా పంపిస్తే పంపించారు తొంభై మూడులో. ఒక వంద రోజులు ఉన్నాను యుఎస్లో.
ఉమ్,
ఆ ట్రైనింగ్ తర్వాత హైదరాబాద్ పోస్టింగ్ వచ్చింది. ఎక్కడి నుంచి?
ఉమ్, ఉమ్,
అస్సాం నుంచి. సో హైదరాబాద్ నైంటీ ఫోర్లో వచ్చాను మేలో.
ఉమ్, ఉమ్.
సో నైంటీ ఫోర్ నుంచి నైంటీ ఎయిట్ దాకా ఉన్నాను హైదరాబాద్లో. ఈ టైంలోనే నేను పార్ట్ టైం ఎంబీఏ చేశాను
ఓహో, పార్ట్ టైం ఎంబీఏ. ఓకే.
ఉస్మానియాలో.
డిస్టెన్స్ ఎడ్యుకేషనా అంతే part time.
కాదు, evening evening okay.
Oh, evening. Okay okay.
Ninety five to ninety eight మన అది కూడా ఎంట్రన్స్ ద్వారానే.
Evening college. ఉమ్, అంటే పర్పస్ ఏంది మళ్ళీ మీరు ఎంబీఏ చేయడం అంటే ఇంకా దానికి ఏమన్నా ప్యాషన్?
మన అది నా ప్యాషను ప్యాషను ఇంట్రెస్ట్.
ఓహో, రైట్.
యాక్చువల్ నేను నేను యాక్చువల్గా ఇంజనీరింగ్ అవగాహన చేద్దాం అనుకున్నాను. బట్ అప్పుడు సిచ్యువేషన్ బట్టి ఫాదర్ చెప్పిన దాన్ని బట్టి first time enter to job అనమాట. ఆ కోరిక ఉండిపోయింది ఎంబీఏ చేయాలని. ఆ కోరిక పెళ్ళిన తర్వాత స్టార్ట్ అయింది. నేను ఫస్ట్ ఎంబీఏకి ఐఐఎం కలకత్తాలో స్టార్ట్ చేశాను ఈ నైంటీ టూలో.
ఓకే.
పెళ్ళైన తర్వాత కొత్తలోనే నాకు ఐఐఎం కలకత్తాలో సీట్ వచ్చింది. అది పార్ట్ టైమే, through CAT only, CAT exam ద్వారానే పార్ట్ టైం ఎంబీఏకి వచ్చింది.
ఉహుం. ఓహో, క్యాటే.
సో అక్కడ పార్ట్ టైం ఎంబీఏ ఎలా ఉంటుందంటే సిటీలో పెడతారు, సిటీలో సెంటర్ ఉంది.
సెట్.
సెవెన్ టర్మ్స్ ఉంటుంది అన్నమాట, ఒక్కొక్కటి మూడు నెలలు.
మ్మ్. ఓకే.
సో నేను ఫోర్ మంత్స్ ఫోర్ టర్మ్స్ అయిపోయింది. ఈ లోపు నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది డిబ్రూగర్కి.
ఓహో. అరే ఆ.
ఆ తర్వాత ఫారిన్ వెళ్ళాను, అలా డిస్కంటిన్యూ అయిపోయింది. I could not complete.
అరే ఎవరే ఆహా.
ఆ తర్వాత మళ్ళీ ఆ ప్యాషన్ పర్సూ చేయడానికి మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను ఎంబీఏ.
మ్మ్. మళ్ళీ కంటిన్యూ చేశారా?
నైంటీ ఫైవ్లో చేరాను, నైంటీ ఎయిట్లో కంప్లీట్ అయింది. I'm topper there, I got gold medal part టైంలో ఉస్మానియా ఎంబీఏలో.
nice. oh nice. ఓహో నైస్.
సో అదొక అచీవ్మెంట్ అనుకోండి.
మ్మ్.
సో ఆ తర్వాత ఇక్కడ ఉన్న బాస్ Airport డైరెక్టర్, ఇక్కడ మన బేగంపేట Airport Airport డైరెక్టర్ ఉంటారన్నమాట.
బేగంపేట. మ్మ్.
ఆయన ఎంబీఏ అయిపోయిన తర్వాత Airport బాస్, ఆయన ఎంబీఏ అయిపోయింది కదా నువ్వు నాకు హెల్ప్ చేయి మేనేజ్మెంట్ అని చెప్పేసి, so he he pulled me from technical.
డైరెక్టర్ బాస్ అండి Airport ఇక. మ్మ్. ఓహో. I see.
ఆ రకంగా అంటే అది నాకు బ్లెస్సింగ్ అయింది.
మళ్ళీ సైడ్. ఓకే ఓకే.
ఆయన బయట తీశాడు టెక్నికల్ నుంచి.
మ్మ్. మ్మ్.
టెక్నికల్ నుంచి బయట తీసిన తర్వాత డిఫరెంట్ పోస్టులో ఆయన ఎక్కడైతే నాకు అవసరం ఉందో అక్కడ మన పెట్టాడు, ట్రంప్ కార్డ్ లాగానే మన వాడుకున్నాడు నన్ను.
మళ్ళీ అదే. ఓకే.
సో ఆ రకంగా నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది రకరకాల డిపార్ట్మెంట్లో.
ఆహా.
సో ఆ రకంగా నేను ఆల్మోస్ట్ రెండు వేల పదకొండు దాకా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో టెక్నికల్ వదిలేసిన తర్వాత కూడాను మధ్యలో టెక్నికల్ కొన్నాళ్ళు వెళ్ళాను, మళ్ళీ బ్యాక్ వచ్చాను.
మ్మ్.
సో Airport లో ఏ డిపార్ట్మెంట్స్ ఉంటున్నాయో ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్లో except two departments,
మ్మ్. ఓహో, all wings ఇక అన్ని అన్ని అంటే ఓకే.
ఎక్సెప్ట్ ఏం చెప్పి ఇంజనీరింగ్ ఒకటి, అంటే సివిల్ ఎలక్ట్రికల్ ఉంది కదా అది కాకుండాను, అలా కాకుండా మన air traffic control I require training కాబట్టి ఈ ఈ మూడు తప్పి తప్పించి మిగతా అన్ని డిపార్ట్మెంట్ పనిచేశాను నేను హెడ్ కింద, హెచ్ఓడి కింద, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ కింద.
ఏటీసీలు. ఓహో, నైస్.
అది ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశాను. గెయిన్ చేసిన తర్వాత నేను కూడా అప్లై చేశాను టెక్ని Airport డైరెక్టర్కి.
ఓహో.
సో ఆ రకంగా టూ థౌజండ్ నైన్లో ఫస్ట్ టైం ఆఫర్ ఇచ్చారు. బట్ పోస్టింగ్ ఏంటంటే లే అంటే లే అంటే జమ్మూ కాశ్మీర్, జుహు అంటే బాంబే, తర్వాత ఇంపాల్, అలా దూరం దూరం ఉన్నాయి.
ఓకే ఓకే. ఓకే, ముంబై.
సౌత్లో ఏ పోస్టింగ్ లేవు.
అదే our time.
So refuse చేశాను వద్దని.
I see. Okay okay.
ఆ తర్వాత మళ్ళీ లెవెన్లో అపీర్ అయ్యాను. లెవెన్లో మళ్ళీ సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యి పోస్టింగ్ ఇచ్చారు Visakhapatnam as airport director, grade three, grade three airport director అనమాట.
I see. ఓకే
గ్రేడ్ త్రీ అంటే joint G M level.
okay okay.
So విశాఖపట్నంలో చేరాను.
Okay.
That is starting of my career as airport director. And అప్పుడు దాకా డిఫరెంట్ డిపార్ట్మెంట్ డ్యూటీ పనిచేశాను, టెక్నికల్ అయిపోయింది. Then I became boss of airport.
ఓహో.
Airport అంటే బాస్ ఆఫ్ Airport అనమాట.
ఆహా.
సో విశాఖపట్నంలో లెవెన్ టూ థౌజండ్ లెవెన్ జూన్లో స్టార్ట్ అయింది నా career as airport director, boss of airport.
మ్మ్. Okay.
That continued till last year, last till last year.
ఇప్పుడు స్టిల్ still అలా okay. మ్మ్.
So విశాఖపట్నంలో బేసికల్లీ విశాఖపట్నం అంటే మన స్టేటు, కంబైన్ స్టేట్లో, తర్వాత నేను చదువుకుంది అక్కడ.
మీ మీ అవును అదే. ఆ, అదే ఆ నేటివ్ నేటివిటీ ఫీలింగ్ అదే.
సో సపరేట్ ప్రేమ ఉంటుంది విశాఖపట్నం మీద అది. సో విశాఖపట్నం అంటే ఇప్పుడు ఎక్కడో పని చేయటం వేరు, విశాఖపట్నం పని చేయటం వేరు, అది హోమ్ టర్ఫ్ లాగా అనమాట.
అదే హోమ్ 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 టౌన్ మాదిరిగా ఫీల్ అయ్యారు. అదే అదే.
సో అందరు తెలిసిన వాళ్ళు, తెలుగు వాళ్ళు, మా క్లాస్మేట్స్ వస్తుంటారు పోతుంటారు.
వన్ స్టేట్. అవునవును.
సో ఆ రకంగా అదొక సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్. అంతే అంతే, జాబ్ సాటిస్ఫాక్షన్ అంటాం కదా, ఆ విధంగా. ఆ.
సో అది స్టార్ట్ అయింది.
మ్మ్.
అది స్టార్ట్ అయిన తర్వాత so I could do many things in Visakhapatnam.
మ్మ్.
నా కెరీర్కి అది టర్నింగ్ పాయింట్.
అంతే.
యాక్చువల్గా I believe in Lord Balaji.
Oh! ఆ!
Okay, ఆ టైంలో నేను విశాఖపట్నం పోస్టింగ్ వచ్చినప్పుడు తిరుపతి Airport డైరెక్టర్ కింద ఒక క్రిస్టియన్ వేశారు.
హుహు.
ఓకే, వేస్తే ఆయన ఆఫర్ ఇచ్చాడు, విశాఖపట్నము తిరుపతి మార్చుకుందాం, ఎక్స్చేంజ్ చేసుకుందామని, మ్యూచువల్.
హ్మ్. హ్మ్. ఓకే. మ్యూచువల్. మ్యూచువల్ అదే. హ్మ్.
నేను అప్పుడు ఏమనుకున్నా అంటే బాలాజీ నన్ను కావాలని కోరుకుంటే నాకు డైరెక్ట్గా వచ్చి ఉండేది.
<laughs> ఓకే.
ఓకే, ఆయన డెసిషన్ నేను విశాఖపట్నం వెళ్ళాలని.
యెస్. హ్మ్.
ఓకే, కాబట్టి మేనేజ్మెంట్ డెసిషన్ నేను విశాఖపట్నం వెళ్ళాలని, బాలాజీ ఆపలేదు నన్ను, తిరు తిరుపతి లాక్కోలేదు.
కాబట్టి అంతే. ఆ! హ్మ్. ఓకే.
కాబట్టి విశాఖపట్నం వెళ్తే నాకు మంచి జరుగుతుంది.
Okay.
So I don't want to go against management, I don't go against decision of God.
Yes. Yes. దాన్ని బిలీవ్ చేశారు.
అలా విశాఖపట్నం వెళ్ళాను.
అదే. అదే.
So that became it became a turning point for me.
ఆ!
I could do many things in Visakhapatnam.
Oh! Nice. ఆ!
So Visakhapatnam కెరీర్లో విశాఖపట్నంకి యాక్చువల్గా నేను వెళ్ళినప్పటికీ నేను వచ్చినప్పటికీ లాట్ ఆఫ్ చేంజెస్ చేశాను.
హ్మ్. హ్మ్.
నేను లెవెన్ జూన్లో వెళ్ళాను, థర్టీన్ అక్టోబర్లో వచ్చాను బయటికి విశాఖపట్నం నుంచి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ టూ వన్ ఇయర్ ఫోర్ మంత్స్లో I could do many things.
హ్మ్.
అది మన స్టేట్ Airport కి, అప్పుడు కంబైన్ స్టేట్లో నా ప్లేస్కి,
హ్మ్. అదే. అదే. హ్మ్. అంటే Airport లో మీరు చేంజెస్ తీసుకొచ్చారా అక్కడ ఎట్లా?
అంటే దాంట్లో రకరకాలు ఉన్నాయి ప్రాబ్లమ్స్.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు అది మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ దాకా ఉంటుంది ఫ్లైట్ Airport, అదొకటి.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. ఆ!
అంతా నేవీ కంట్రోల్, అది డిఫెన్స్ కంట్రోల్ Airport.
హ్మ్.
అంటే ఎనభై ఆరు దాకా మన ఎయిర్పోర్టే, అంటే సివిల్ ఎయిర్పోర్టే.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏంటంటే మనకి ఎనభై ఆరు ముందు ఏంటంటే మనకి ఫ్లైట్స్ తక్కువ, ఎయిర్ ఇండియా ఉండేది.
హుహు. ఓకే. ఓకే.
ఎయిర్ ఇండియా కూడా ఎన్ని ఉండేది, ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ ఏదో వారానికి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, లేదా రోజు ఒకటి వచ్చేది.
హ్మ్. ఇండియన్ ఎయిర్‌లైన్స్. అవునవును. అవును.
మిగతా అంతా ఖాళీగా ఉంటుంది Airport, మొత్తము డిఫెన్స్ వాడుతుంది.
ఓకే. ఓకే. ఓహో!
ఎప్పుడైతే ఎనభై ఆరులో మేము పిఎస్యు అయ్యామో, సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటే బడ్జెట్ సపోర్ట్ వస్తుంది, పిఎస్సీ అయితే బడ్జెట్ సపోర్ట్ రాదు.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay.
PSC అంటే you have to generate your own funds.
Okay. Okay.
అప్పుడు ఏంటి బేసికల్గా బ్యాలెన్స్ షీట్ చూస్తాం పిఎస్సిలో, ఎంత ఖర్చు పెడుతున్నామో, ఎంత డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. ఎంత ఎంత వస్తున్నాయి? అదే. అదే.
ఆ రకంగా చూస్తే మనం సర్వీస్ తప్పించి డబ్బులే రావట్లేదు విశాఖపట్నంలో.
ఓహో! I see. అదే. అదే.
దాంతో డిఫెన్స్ వాళ్ళ మూమెంట్స్ ఎక్కువ ఉన్నాయి.
హుహు.
సో అప్పుడున్న మేనేజ్మెంట్ ఏం థింక్ చేసిందంటే డిఫెన్స్కి ఇచ్చేస్తే మనకి ఖర్చు తగ్గుతుంది ఉద్దేశంతో వాళ్ళు డిఫెన్స్కి ఇచ్చేసారు, నేవీకి హ్యాండ్ ఓవర్ చేశారు.
డిఫెన్స్‌కి. ఆహా! ఓకే. హ్మ్. నేవీ. ఆహా!
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.